హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అన్నుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గర్జలు అండి. మేమైతే గర్జలు అంటాము, కొంతమంది కజ్జికాయలు అంటారు కదా. ఇవాళనైతే నేను గర్జలు చూపిస్తున్నాను. అందరికీ తెలిసిందే, స్టఫింగ్ మాత్రం కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: మైదాపిండి, పుట్నాలు, కొబ్బరి, పల్లీలు, నువ్వులు, నూనె. మనమైతే ఒక బౌల్లోకి ఒక కప్ అయితే మైదా పిండి వేసుకున్నాను. మీకు ఎంత కావాలనో అంత వేసుకోండి. దాంట్లో కొంచెం అంతా సుజీ వేసుకోవాలి. కొంచెం నూనె వేడి చేసింది వేసుకోవాలి. వేసుకొని అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. వేడి వేడి నూనె వేయడంలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి పైన. అంత మంచిగానైతే మిక్స్ చేసుకుందాము. ముందైతే ఆయిల్తో అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తము కొంచెం వాటర్ వేసుకుంటూ గట్టిగా తడుపుకోవాలి, మెత్తగా తడుపుకోవద్దు. వాటర్ చూస్తూ పోసుకుంటూ తడిపేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ తడుపుకోవాలి. చూడండి, ఇట్లా గట్టిగా ఉంటే సరిపోతుంది. దీన్ని కొంచెం మనం ఒక 10 నిమిషాలు అట్లా పక్కకు పెట్టేసుకుందాము. దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకొని దాన్ని అయితే పక్కకు పెట్టేసుకుందాము. 10 నిమిషాలు అది మంచిగా నానిందంటే, సూజీ కూడా వేసినాం కదా, మంచిగా నానుతుంది. మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాము. ముందైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని, కడాయి వేడైన తర్వాత పల్లీలు వేసుకుందాము. ఒక కప్పు, మీకు ఎంతైతే కావాలనో అంత దాన్ని బట్టి ప్రిపేర్ చేసుకోండి. పల్లీలు అయితే సిమ్లో పెట్టి మంచిగా వేపుకోవాలి. చూడండి, కలర్ వచ్చినాయి అంటే సరిపోతుంది. ఒక గిన్నెలకు తీసేసుకుందాము. కొన్ని నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా మంచిగా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి, లేకపోతే పచ్చి స్మెల్ వస్తుంది. దీన్ని పక్కకు తీసేసుకుందాము. చూడండి, పల్లీలు పొట్టు తీసేసినాం కదా, మిక్సీలో వేసుకుందాము. పొట్టు తీసి నువ్వులు, కొన్ని పుట్నాలు వేసుకొని ఒకసారి అయితే బరకగా మిక్సీ చేసుకుందాము. చూడండి, మామూలుగా ఇట్లా అయితే సరిపోతుంది. కొంచెం బెల్లము, బెల్లం చెప్పేటప్పుడు స్కిప్ అయింది చూసుకోండి. కొంచెం ఎండు కొబ్బరి మిక్సీ పట్టేసుకొని మళ్ళీ ఒక రౌండ్ తీసేసుకుందాము. చూడండి, అంత గట్టిగా అయిపోయింది కదా. మరి ఎక్కువ సన్నగా పట్టొద్దు, కొంచెం బరుకు బరుకుగానే ఉండాలి. ఇట్లయితే సరిపోతుంది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాము.
ఇది స్టఫింగ్ అండి. రవ్వ గిట్లా వేయకుండా హెల్దీగా ఉంటుంది. పల్లీలు, నువ్వులు కదా, కొబ్బరి, బెల్లము అన్నీ మంచి చీజులే కాబట్టి పెట్టొచ్చు పిల్లలకి. ఈవినింగ్ స్నాక్స్ లెక్క కూడా బాగుంటుంది. మనం పక్కకు పెట్టుకున్న పిండి ముద్ద ఉంది కదా, ఒకసారి అయితే దాన్ని మంచిగా మళ్ళా మెదుపుకోవాలి. సాఫ్ట్ అయిపోయింది చూడండి పిండి. ఇంకా రౌండ్ ముద్దలు చేసుకోవాలి. మరి ఎక్కువ దొడ్డుగా పెట్టుకోవద్దు, తక్కువ పెట్టుకోవద్దు, చూసుకొని పెట్టుకోవాలి. అట్లా అంతా మంచిగా అన్నీ రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనం కొంచెం పొడి పిండి వేసుకొని పిండి ముద్ద తీసుకొని ఇంకా బెలాన్ చేసుకోవాలి. మరీ పెద్దగా చేసుకోవద్దు, మామూలుగా చేసుకోవాలి. మరీ సన్నగా కూడా చేసుకోవద్దు, పగిలిపోతాయి, చూసుకొని చేసుకోవాలి. గర్జలు చేసుకునేది ఉంటుంది కదా, దాని మీద వేసుకోవాలి. ఇట్లా అంతా మంచిగా వేసుకొని లోపల స్టఫింగ్ పెట్టేసుకోవాలి. మరి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకొని పెట్టుకోవాలి. ఇంకొకసారి మనం తడి వాటరు కొంచెం ఒక రౌండ్ పెట్టేసుకోవాలి, మంచిగా అతుక్కుంటుంది. ఇంకా చూడండి, వీడియోలో చూస్తున్నట్టు ప్రెస్సింగ్ చేసేయాలి. సైడ్లలో ఎక్స్ట్రా వచ్చింది తీసేసి ఓపెన్ చేసేసుకోవాలి. దాంట్లో ఇంకా కొంచెం మళ్ళీ ఎక్స్ట్రా వస్తుంది కదా, అది ఇలా తీసేసుకొని సైడ్కి నొక్కేసుకోవాలి. ఇది లేని వాళ్ళు చేతితోని కూడా చేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. ఇలా రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పిండి ముద్ద తీసుకొని సేమ్ రౌండ్గా చేయాలి.
చూడండి, ఇట్లా పెద్దగా చేసుకోవాలి కొంచెము. ఇంత సైజ్ అయితే సరిపోతుంది. మనం ఒక టిఫిన్ బాక్స్ తీసుకొని టిఫిన్ బాక్స్తో రౌండ్గా చేసుకోవాలి. దాంట్లో స్టఫింగ్ పెట్టేసుకుందాము. ఈ సైజ్ అయితే సరిపోతుంది. గర్జలు చేసేది లేకున్నా కూడా ఇలా కూడా చేసుకోవచ్చు. అన్నీ ఒకే సైజుగా మంచిగా వస్తాయి. చూడండి, ఇలా స్టఫింగ్ వేసుకున్నాం కదా, కొంచెం మళ్ళీ తడి వాటరు పెట్టేసుకోవాలి. ఇట్లా అంత రౌండ్గా పెట్టేసుకొని ఇంకా మొత్తం ఇట్లా ఫోల్డింగ్ చేసి మంచిగా ఒక్కసారి కొంచెం ఒత్తేసుకోవాలి.
చూడండి, ఇట్లా రెడీ చేసుకొని మన మ్యాగీ చెంచా ఉంటుంది కదా, దాంతో వీడియోలో చూస్తున్నట్టు ఇట్లా సైడ్ నుంచి ఒత్తేసుకుంటే సేమ్ డిజైన్ ఉంటుంది, ఒకే లెవెల్గా వస్తాయి. ఎక్కడైనా ఫంక్షన్కి తీసుకెళ్ళాలంటే కూడా చూడండి ఈ సైజులో మంచిగా ఇట్లా ఒకటే మోడల్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. అన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని కడాయి బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడి కావాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా వేడైంది కదా. మనం చేసుకున్న గర్జెలని మెల్లగా నూనెలో వదిలేసుకోవాలి. మరి మంట పెద్దగా పెట్టొద్దు, సరిగా కాలయి. మీడియం సైజులో పెట్టుకొని క్రిస్పీగా వస్తాయి పైన. అలాగా పెట్టుకొని కాల్చేసుకోవాలి. కొంచెం కాలిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి వెనకకి ముందుకి. చూడండి, ఇట్లా అయింది కదా, ఒకసారి తిప్పేసుకుందాము. చూడండి, ఇట్లా మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇంత వస్తే సరిపోతుంది, తీసేసుకుందాము. మళ్ళీ ఒకసారి వేసుకుందాము. తిప్పేసుకుందాం మళ్ళీ ఒకసారి. నూనె బాగా వేడైందంటే తొందరగా అయిపోతుంది. చేయడమే కష్టం కానీ కాల్వడం చాలా ఈజీ, చాలా తొందరగా అయిపోతాయి. చూడండి, తీసేసుకుందాము. ఇట్లా మీకు ఎన్ని కావాలనో అన్నీ రెడీ చేసుకోండి. చూడండి, వేడి వేడి గర్జలు రెడీ అయిపోయాయి. అన్నీ ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఈ స్టఫింగ్తోనైతే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్ లెక్క పెట్టేశారంటే చాలా హ్యాపీగా తినేస్తారు. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా వచ్చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.